హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో కొత్తగా ఎంటర్ అయినటువంటి కంపెనీ ఎస్ఎస్ బుల్స్ సజ్జా సతీష్ చౌదరి గారు, సజ్జా హాస్య చౌదరి వారి పాప చిరంజీవి వారి పేరు మీద తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుంచి వారు పార్టిసిపేట్ చేస్తున్నారు. యాక్చువల్గా వారిది మన ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా అనంతరం. సో అది మీ అందరికి తెలిసిన విషయం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఎవరు ఊహించినటువంటి ప్రైస్ తోటి, హైలీ ప్రైస్ తోటి వారు ఎద్దుల్ని కొని సో కొత్తగా సీనియర్స్ విభాగంలో రెండు వేల ఇరవై మూడు సీజన్లో ఎంటర్ అయ్యారు. సో ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్కి గాను సీనియర్స్లో వారు మంచి కాంపిటీషన్లో ఉన్నారు. సో పోతే రేపు జరగబోయే మహానంది కాంపిటీషన్లో వీరు కనుక ఒకవేళ ఫస్ట్ ప్లేస్ సాధిస్తే అది ఒక సరికొత్త రికార్డు కాబోతుంది. అంటే ఎవరికి, వారికి కాదు, ఓనర్కి కాదు, ఆ యొక్క ఎద్దులకు సారథ్యం వస్తున్నటువంటి సీనియర్ మోస్ట్ లెజెండరీ డ్రైవరు విశ్వేశ్వరరావు గారికి, రాయపాటి విశ్వేశ్వరరావు గారికి ఒక మెమరబుల్ స్వీట్ మెమరీ కాబోతుంది అనమాట కాంపిటీషన్. ఎలా అంటే, సో మీ అందరికీ తెలుసు, గతంలో వారు గాండీవ దేవుడి ఎద్దుతోటి వరుసగా మూడు సంవత్సరాలు సీనియర్స్ విభాగంలో అక్కడ జయకేతనం ఎగరవేశారు వారి సారథ్యంలో. ఆ తర్వాత లాస్ట్ కాంపిటీషన్ అంటే గాండీవ లాస్ట్ కాంపిటీషను హ్యాట్రిక్ కాంపిటీషన్లో ఒక సరికొత్త రికార్డు కూడా అక్కడ నమోదు చేయడం జరిగింది ఆ జత. అయితే ఆ రికార్డు బ్రేక్ అవ్వలేదు. టీవీఆర్ మెమోరియల్ చక్రవర్తి గారు ఎద్దులు మూడు సార్లు వరుసన హ్యాట్రిక్ తీరా హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేసిన గాంధీ యొక్క రికార్డుని అధిగమించలేదు. సో గాంధీ యొక్క రికార్డుని కనుక ఎస్ఎస్ బుల్స్ అధిగమిస్తే, బ్రేక్ చేస్తే విశ్వేశ్వరరావు గారికి అరుదైన రికార్డు వారి ఎద్దులతోటి వారి సారథ్యంలో ఆ రోజు దామోదర్ రెడ్డి గారు యజమానిగా ఆ యొక్క గాండీవ దేవుడి ఎద్దుతోటి వారు నెలకొల్పిన రికార్డుని తిరిగి వారే బ్రేక్ చేసినట్లు అవుతుంది. వారి సారథ్యంలో, రాయపాటి విశ్వేశ్వరరావు గారి సారథ్యంలో వారి రికార్డును వారే బ్రేక్ చేసేటువంటి అవకాశం, ఆ మైల్ స్టోను వారి ముందు ఉంది ఇప్పుడు. సో అదే కనుక జరిగితే it's very it's maybe very beautiful and sweet memory in his life. So మనమైతే నేనైతే అందరికీ బెస్ట్ విషెస్ అందజేస్తాను, నాకు అందరూ ఒకటే. సో సీనియర్ కాంపిటీషన్లో మంచి జతలు రేపు పోటీల్లో నిలవబోతున్న ఈ మహానందిలో మీ అందరికీ తెలుసు. టఫ్ ఫైట్ ఇస్తున్నటువంటి పిఆర్ మెమోరియల్ వారి రెండు జతలు ఇప్పుడు మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి. సో ఇంకా చాలా అంటే మీ అందరికీ తెలుసు కాంపిటీషన్ జతలు పిఆర్ మెమోరియల్ కావచ్చు, ఆర్కే బుల్స్ కావచ్చు, డివిఆర్ మెమోరియల్ కావచ్చు. సో ఇంకా కొత్తగా ఇంకా అనూహ్యంగా ఎవరైనా వచ్చినా రావచ్చు తెరపైకి. సో మనం చెప్పలేము. సో ఎద్దుల ప్రదర్శన, ఎద్దుల శక్తి సామర్థ్యాలు, సారథుల యొక్క నైపుణ్యాన్ని బట్టి, ఎద్దుల ఆరోగ్యాన్ని బట్టి ఎన్ని జయాపజయాలు దైవాధీనము. సో నేనైతే అందరికీ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. సో ఆ రోజు పోటీలో విజేత ఎవరు అనేది ఆ రోజే మనకు తెలుస్తుంది. సో విషయం అయితే ఈ వీడియో ద్వారా తెలియజేయదలుచుకున్నది నేను ఇదే. రాయపాటి విశ్వేశ్వరరావు గారు వారి సారథ్యంలో మన గాండీవంతో మూడోసారి హ్యాట్రిక్ విన్నర్గా ఆవిర్భించినప్పుడు వారు నెలకొల్పిన రికార్డు సో అలాగే ఉంది కాబట్టి ఈ యొక్క ఎస్ఎస్ బుల్స్ ఛత్రపతి భీముడితో వారి సారథ్యంలో ఆ రికార్డుని బ్రేక్ చేస్తే చేసే అవకాశం వారి ముందు ఇప్పుడు ఉంది. సో ఈ వీడియో ద్వారా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. అందరికీ తెలుసు, పశు ప్రేమికులందరికీ. అయితే నేటి తరం యంగ్స్టర్స్కి కొంతమందికి తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో రాబోయే కాంపిటీషన్స్లో అందరికీ welcome, అందరికీ బెస్ట్ విషెస్ తెలియజేస్తూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.
ఎనభై లక్షల రూపాయలు ఒక్కటే వింత.
సార్, మన దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు గౌరవ శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి సారి సార్ గారి సతీమణైనటువంటి గౌరవనీయులు బూచేపల్లి మీదుగా ఈ జతను ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
చెప్పు చెప్పు.
గౌరవనీయులు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వర్యులు మేరుగ నాగార్జున గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులైనటువంటి దర్శి సభ్యులు గౌరవ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా మరియు జిల్లా చైర్పర్సన్ అయినటువంటి శ్రీ బూచేపల్లి వెంకయ్యమ్మ గారు మేడం గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం మేడం.
కార్యక్రమానికి విచ్చేసి మంత్రులకు మరొక్కసారి పేరు.
గౌరవ మన యంగ్ ఎనర్జెటిక్ డైనమిక్ లీడర్ అయినటువంటి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు మేరుగ నాగార్జున గారి చేతుల మీదుగా, గౌరవ శ్రీమతి బూచేపల్లి నందిని మేడం వారి చేతుల మీదుగా, గౌరవ.